భైరవుని ఉత్పత్తి ఎలా జరిగింది? రుద్రుని భైరవ అవతారం గురించి శివపురాణంలో వివరించబడి ఉంది. ఒకసారి సమస్త ఋషిగణాల్లో పరమతత్వాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగింది. వారంతా పరబ్రహ్మను తెలుసుకుని తపస్సు చేయాలని అనుకున్నారు. ఈ జిజ్ఞాసతోనే సమస్త ఋషిగణమంతా దేవలోకం చేరుకున్నారు. అక్కడ వారంతా బ్రహ్మతో వినమ్ర స్వరంతో ఈ విధంగా నివేదించుకున్నారు. మా ఋషిగణమంతా పరమతత్వాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాసతో మీ వద్దకు వచ్చాము. దయచేసి మేము పరమతత్వాన్ని తెలుసుకోవాలంటే ఎవరి గురించి తపస్సు చేయాలో చెప్పండి అన్నారు. అప్పుడు బ్రహ్మ స్వయంగా తనను గురించి ప్రస్తావిస్తూ నేనే ఆ పరమతత్వాన్ని అన్నాడు. బ్రహ్మ యొక్క ఈ సమాధానంతో ఋషిగణాలు సంతృప్తి చెందలేదు. అప్పుడు వారంతా క్షీరసాగరంలో విరాజమానమై ఉన్న విష్ణువు వద్దకు వెళ్ళి తమ జిజ్ఞాసను వివరించారు. కానీ విష్ణువు కూడా బ్రహ్మయే పరమతత్వము కాబట్టి బ్రహ్మను ఆరాధించడమే శ్రేష్టమని చెప్పాడు. అయినా కానీ ఋషి సమూహమంతా విష్ణువు సమాధానంతో కూడా సంతృప్తి చెందలేదు. చివరకు వారంతా వేదాలను ఆశ్రయించాలని నిశ్చయించుకున్నారు. వేదాల సమక్షంలోకి వెళ్ళి వాళ్ళ జిజ్ఞాసను తెలియజేసి పరమతత్వాన్ని తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు వేదాలు ఈ విధంగా సమాధానమిచ్చాయి. శివుడే పరమతత్వము, అతడే సర్వశ్రేష్టం మరియు పూజించడానికి యోగ్యుడు అన్నాయి. కానీ ఈ సమాధానం విని బ్రహ్మ మరియు విష్ణువు వేదాల మాటని ఒప్పుకోలేదు. అదే క్షణంలో అక్కడ అత్యంత తేజస్సుతో ఒక కాంతిపుంజం ప్రత్యక్షమై మెల్లమెల్లగా ఒక పురుషాకృతిని ధరించింది. ఇది చూసిన బ్రహ్మ యొక్క ఐదవ తల క్రోధంతో రగిలిపోతూ ఈ విధంగా అన్నది. పూర్వము నువ్వు నా నుదుటి నుండి ఉద్భవించావు. నేనే నీకు రుద్రుడని పేరు పెట్టాను. కాబట్టి నువ్వు నా శరణంలోకి రా అన్నాడు. బ్రహ్మ యొక్క గర్వంతో కూడిన మాటలతో మహాతేజస్సుతో ఉన్న ఆ కాంతిపుంజం తీవ్రంగా మారింది. ఆ కాంతిపుంజం ఒక అత్యంత భీషణమైన పురుషుణ్ణి సృష్టించి ఆశీర్వదిస్తూ, మీరు కాలరాజు, ఎందుకంటే మీరు కాలంలాగే శోభిల్లుతారు. మీరు భైరవులు, ఎందుకంటే అత్యంత భీషణులు. మీరు కాలభైరవులు, ఎందుకంటే ఆ కాలం కూడా మీకు భయపడుతుంది. మీరు దుష్టాత్మలను నాశనం చేసే మహాశక్తి. శివుని ద్వారా వరాన్ని పొంది శ్రీ భైరవుడు తన గోటి పైభాగంతో అపరాధకర్త అయిన బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సును విచ్ఛేదనం చేసేశాడు. ఆ తర్వాత లోక మర్యాద రక్షకుడైన శివుడు బ్రహ్మహత్య ముక్తి కోసం భైరవుని చేత కాపాలిక వ్రతాన్ని ధారణ చేయించి కాశీలో నివాసం ఉండమని ఆజ్ఞాపించాడు.